కొంచెం సేపు ఉండాలి అనేది బాగా కలుగుతుంది.
మూలమూర్తిని చూడగానే
ఇంత ప్రశాంతత వాతావరణం అనేది ఎక్కడో కానీ దొరకదు. మన హడావిడి ప్రపంచం హడావిడిగా ఉండే దాంట్లో ఎక్కడికి వచ్చి మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే స్వామివారి కృప, అట్లాగే నాగమణి గారు ఇక్కడ చేస్తున్నటువంటి కృషి,
అది చెయ్యాలండి, చెయ్యాలి, మనం అందరం చెయ్యాలి. అదే ఓపిక తెచ్చుకుంటున్నాను.
ఆపద్బంధు ఆవిడికి ఒప్పుకున్నా లేకపోయినా ఎలా చేసుకుని ఇంతంతా కూడా వాళ్ళు ఒక్కళ్ళే మెయింటైన్ చేస్తూ ఇంత ఎక్కడ ఇంత చాలా పెద్ద ఏరియా ఇది, కానీ చూడటానికి చాలా బాగుంటుంది, చాలా హాయిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒకసారైనా వచ్చి దర్శనం చేసుకుని నాగప్రతిష్ఠ అలాగే శివునికి అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరూ బాగుంటారు, కుటుంబ సభ్యులు బాగుంటారు, అట్లాగే లోకం బాగుంటుంది, అంతా హ్యాపీగా ఉంటారు.
చాలా సంతోషం ఉంది అండి. త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ. బయట భక్తులు వస్తేనే నేను నాగప్రతిష్ఠ కార్యక్రమాలు త్రిజగద్గురు పీఠంలో చేయటం జరుగుతుందని అనుకుంటారేమో, కాదు. మా బంధువులవి, మా మనవరాళ్ళవి, మనవళ్ళవి, వియ్యపురాళ్ళవి, అందరివి, వియ్యాల వారివి, అందరివి, మా బంధువులందరివి ఉన్నాయి. గురుస్థానంలో శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారి బలగం ఎంతమంది ఉందో అందరం కూడా మేము నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. గురువు గారికి నేను కూతురునైతే, కొడుకు కూతురు మా వదిన అన్నయ్య గారు, వాళ్ళ పాప అల్లుడు గారికి వాళ్ళ కుటుంబ క్షేమం కోసమని వాళ్ళ వియ్యాల వారిని తీసుకొచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయటం జరిగింది. కాబట్టి కుటుంబ సమేతంగా అందరూ చక్కగా వచ్చి నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇవాళ త్రిజగద్గురు పీఠంలో మాదండి నాగప్రతిష్ఠ, మా కుటుంబంది అనమాట, మా పీఠంది ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది.